వేదికలు అలంకరించిన పెద్దలకు, అలాగే ముఖ్య అతిథులైనటువంటి bandi sanjay అన్న గారికి, మిగతా అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడవాలని చెప్పి ఎమ్మెల్సీ ఎలక్షను గెలవాలా అనే ఆలోచన మీద ఈ 25-50 ప్రభారీలను ఏర్పాటు చేశారు. ఎక్కడైతే ఓట్లు ఎక్కువ ఉన్నాయో అక్కడ 50 ప్రభారీలను చేశారు. ఎక్కడైతే ఓట్లు తక్కువగా ఉంటే అక్కడ 25 ప్రభారీలను చేశారు. ఈ కరీంనగర్ పార్లమెంటు, ఈ పెద్దపల్లి పార్లమెంటులో మొత్తం కలిసి 2.5 లక్షల ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఓట్లున్నాయి. మిగతా జహీరాబాదు, మెదకు, నిజామాబాదు, ఆదిలాబాదు పార్లమెంటుకు సంబంధించి లక్ష లక్ష చిల్లర ఉన్నాయి. అంటే గెలిస్తే ఎవరికి పేరు వస్తుంది, ఓడిపోతే ఎవరికి పేరు వస్తుంది అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడే నిర్ణయం తెలిసిపోతుంది. గెలిస్తే కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్లకే పేరు వస్తుంది, అంటే bandi sanjay అన్న గారికి, ఆయన సైన్యమైన మీకు. అదే ఓడిపోయినా ఆ పేరు కూడా bandi sanjay అన్న గారికి మీకే వస్తుంది, వేరేది ఏముండదు. ఇక్కడ గెలిచినా ఓడినా బాధ్యత మీది కాబట్టే ఇక్కడ ఇన్ని 8-10 రోజులుగా ఇక్కడే తిరగడానికి కారణం ఏంటంటే ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో టర్నింగ్ ఇచ్చుకోవాలని పాయల్ శంకర్ అన్న గారు కానీ నేను కానీ సంజయ్ అన్నతోనే తిరుగుతూ పోయినాం. మంచిర్యాల నుంచి సిద్దిపేట వరకు ఉన్నటువంటి ఓట్లు 2.5 లక్షలు. అక్కడ మాకు అక్కడ మెదక్ నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ వరకు ఉన్న ఓట్లు లక్ష చిల్లర. నా కాన్స్టిట్యున్సీలో 8,000 ఉన్నాయి. నేనున్నా లేకున్నా అక్కడ నిర్మాణము ఉంది. వారు 8,000 అంటే కనీసం సగం పైన ఎట్టి పరిస్థితులలో వేయించుకోగలుగుతామనే ఒక నమ్మకం ఉంది. కానీ ఇక్కడ నిర్మాణం ఉంది, సంజయ్ అన్న గారు ఉన్నారు, అత్యధికమైన ఓట్లు ఉన్నాయి. చిన్న పొరపాటు జరిగినా అది రేపు అన్నకు చెడు పేరే, కరీంనగర్ పార్లమెంటుకు చెడు పేరే. ఇది కరీంనగర్ అంటే యావత్తు భారతదేశంలో తెలిసినటువంటి పార్లమెంటు కాబట్టి మీరు ఖచ్చితంగా ఆలోచించుకోండి అన్న. ఇందులో రాజకీయంలో ఇద్దరు ఉంటారు, ఒకరు అసమర్థుడు, ఒకడు సమర్థుడు. అసమర్థుడు ఎవడంటే పక్కోని మీద కంప్లైంట్ చేసుకుంటా, ఎంతసేపు పక్కోని మీద ఏడ్చుకుంటా, ఎప్పుడు పక్కోని మీదనే మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు పని చేయరు. కానీ నేను చేస్తా, కానీ అతను చేయనిస్తలేడు, ఇది కంప్లైంట్ అన్న. ఇక సమర్థుడు అంటే ఎన్ని కంప్లైంట్లు చేసినా ఎవరు ఏమన్నా నేను అనే వ్యక్తిని రేపొద్దున కార్పొరేటర్ కావాలా, కౌన్సిలర్ కావాలా, సర్పంచ్ కావాలా, రేపు వార్డు మెంబర్ కావాలా, సొసైటీ అధ్యక్షుని కావాలా, సొసైటీ మెంబర్ని కావాలా, ఎంపీటీసీని కావాలా, ఎంపీపీని కావాలా, జడ్పీటీసీ కావాలా, జిల్లా పరిషత్ చైర్మన్ కావాలనే ఆశ ఉంటుంది చూడండి, వాళ్ళు సమర్థులు అవుతారు అన్న.
అది లేని రోజు పక్కవాడి మీద మాట్లాడిన రోజులు నువ్వు గునుస్తూనే ఉంటావు. దొడ్డికి పోయి చెరువు మీద అలిగితే ఎలా ఉంటుందో కంప్లైంట్ చేసిన లైఫ్ కూడా అలాగే ఉంటుందన్న. ఇది నిజం. రాజకీయంలో అలగడము, కంప్లైంట్ చేయడము అసమర్థులు చేసే పని. సమర్థుడు కొట్లాడతాడు, ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుంటాడు. ప్రజలు గుర్తించిన రోజు పార్టీ స్థాయిలో ఎంత పెద్ద నాయకత్వం ఉన్నా నీ ఇంటి ముందడికి వచ్చి నిలబడుతుంది. అది గొప్పతనం, అది ప్రజలు గుర్తించాల. ఇవాళ నేను ఎలక్షన్ కన్నా ముందు నేను ఎవరికీ పరిచయం లేదు. ఒక్క ఎలక్షన్ ఒక్క గెలుపు ఇవాళ నేను యాడికి వచ్చినా మీరు సపోర్ట్లు కొడుతున్నారు, కేరింతలు ఇస్తున్నారు అంటే అది ఆ గెలుపుకున్న గొప్పదనము, ఆ కార్యకర్తలకున్న గొప్పదనం కానీ నాది కాదు అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఈ స్థాయి ఒకప్పుడు సంజయ్ అన్న వస్తుంటే ఫోటోలు దిగుతుంటే నేను 24 ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నాం, జిల్లా పరిషత్ చైర్మన్ చేసినాం. కానీ ఆ సంజయ్ అన్న గారు వస్తుంటే జనం ఫోటోలు దిగడానికి నూకేస్తే మేము కనీసం 1 మీటరు 2 మీటర్ల దూరము పబ్లిక్ నూకితే దూరం పోయి గోడల పొట్టి అతుకుతుంటిమి. ఎప్పుడు ఇట్లా ఫోటోలు దిగుతారా నాతోనే నాకు కూడా కసి ఉంటుండే. అదే తర్వాత గెలుపొచ్చినాక అదే సంజయ్ అన్న దగ్గరికి వస్తే మీరే నాతోనే ఆ ఫోటోలు దిగితే ఆనాడు సంతోషం ఇంత అంత కాదు, గెలుపు కన్నా ఎక్కువ. అది గుర్తింపు అన్న. ఆ గుర్తింపుకు కారణం ఎవరు? కార్యకర్తలు. కార్యకర్తలే మొట్టమొదలు, నాయకుడే తర్వాత. మీరు గెలిపిస్తేనే సంజయ్ అన్న ఎంపీ అయిండు, మీరు గెలిపిస్తేనే ఎంపీ అయిండు కాబట్టి మంత్రి అయిండు. అది మీరు గుర్తించాలా. ఇకపోతే అంజిరెడ్డి అన్న రేపు ఎమ్మెల్సీలా మీరు గెలిపిస్తేనే కరీంనగర్కి పేరు, bandi sanjay అన్నకు పేరు. అందుకే సంజయ్ అన్నకు ఏమన్నామంటే, అన్న మీరు ఓట్లు లేని దగ్గరికి కాదు, ఓట్లున్న దగ్గర ఈ 14 నియోజకవర్గాలు సిద్దిపేట కలిపితే ఆ 15-16 నియోజకవర్గాలు ఏవైతున్నాయో వీటిలోనే కాన్సన్ట్రేట్ చేయండి. కానీ బయటకు వెళ్తే రేపు ఏమన్నా చెడు పేరు వస్తే మీకే వస్తుంది అన్న అని కూడా చెప్పడం జరిగింది. అన్నతో పాటు మేము కూడా ఇక్కడే ఉన్నాం. అన్న నా దగ్గర ఉన్న 8,000 పడ్డా పడకున్నా అది కూరల కళ్యామాకు తిరిగి అంతే, ఏమీ ఫరక్ పడదాడ. వెంకటరమణారెడ్డి పేరు ఏం చెడిపోదు, గెలిచిన పేరు అదనంగా వచ్చేది ఏం లేదు. కానీ ఇక్కడ ఆ సమస్య మీదైతుంది, మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు సమర్థులా అసమర్థులా అనేది ఈ ఎన్నిక నిర్ణయిస్తుంది అని చెప్తున్నాం. అన్న 25 ప్రభారీలు కానీ 50 ప్రభారీలు కానీ, అంటే 50కి ఒక ప్రభారి కానీ 25కి ఒక ప్రభారి కానీ అన్న అనుకుంటే ఈ 4 రోజులు 23, 24, 25, 26 ఈ 4 రోజులు మీరు అనుకుంటే కాందేం లేదన్నా 30 ఓట్లన్నా ఏపీయచ్చు అన్న. 50 మందిలా 30 మన సైడ్ తిప్పుకోగలిగే శక్తి ఉన్నటువంటి వ్యక్తులు మీరు. మీరు తిరగకపోతే ఏం చేయలేం, కానీ తిరిగితే 30 రాకపోతే అడగండి అన్న, 100కు 100% 30 వస్తుంది. ఒక్కసారి ఎమ్మెల్సీగా ఆయన గెలిస్తే ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి కరీంనగరు, ఉమ్మడి మెదక్లో ఉన్నటువంటి 42 నియోజకవర్గాలకు ఆయన ఎమ్మెల్యే లేని దగ్గర ఎమ్మెల్యేగా అవుతాడు, మీకు లాభం అవుతుందని చెప్తున్నాం మేము. ఇక్కడ ఒక సంజయ్ అన్న ఉన్నాడు, 7 నియోజకవర్గాలకు అవకాశం ఉంటుండొచ్చు, కానీ వేరే నియోజకవర్గాలకు అవకాశం ఉండదు. రేపొద్దున ఎమ్మెల్సీ అయితే ఒక చిన్న రోడ్ అయినా, చిన్న మోరైనా, ఆఖరికి స్ట్రీట్ లైట్ అయినా ఏదైనా పెట్టాలంటే 42 నియోజకవర్గాల్లో ఆయనకు పెట్టే హక్కు ఉంటుంది. ఎమ్మెల్యేగా గెలిచిన నాకు నా కామారెడ్డి తప్ప పక్కకు గజం కూడా జరగరాదు. ఇది అర్థం చేసుకోండి ఎమ్మెల్సీకి ఉన్న పెద్ద పేరు ఏందనేది. కాబట్టి మీరు అంజిరెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించే ప్రయత్నం కాదు, 100కు 100% గెలిపిస్తున్నామనే నమ్మకంతోనే పనిచేయాలి. నమ్మకాన్ని మించిన ఆయుధం లేదన్నా, నమ్మకాన్ని మించిన ఆయుధం లేదు. ఏదైతే మనము అనుకుంటామో అది చేయగలుగుతాము. ఆ చేయగలిగినప్పుడే సమర్థుడు అనే పేరు వస్తుంది, ప్రజల్లో గుర్తింపు వస్తుంది, పార్టీ మిమ్మల్ని పట్టించుకుంటుంది. ఖచ్చితంగా ఇది నిజం. మీరు కావాలంటే ఒక్క 5 ఏళ్ళు వెనక్కి పోయి మళ్ళీ ఒక 2 ఏళ్ళు ముందుకు ఆలోచించి చూడరు, నేను చెప్పింది నిజమవుతుంది. కాబట్టి అందరు కూడా టీచర్స్ ఎమ్మెల్సీ అయినటువంటి కొమరయ్య గారిని, అలాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని మీరు గెలిపియాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
రమణన్నకి ధన్యవాదాలు. మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పెద్దలు చిన్నమైల్ అంజిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.